విశాఖ దస్పల్లా భూములు, క్రిస్టియన్ భూముల్లో జరిగిన అవకతవకలను బయటకు తీస్తామని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ భూ కబ్జాలపై విచారణ జరిపిస్తామని చెప్పారు. ఈవీఎం ధ్వంసం చేసిన వ్యక్తిని మాజీ ముఖ్యమంత్రి జైల్లో కలవడం ద్వారా జగన్ తన నేర ప్రవృత్తిని మరోసారి బయటపెట్టుకున్నారని పల్లా విమర్శించారు. కొత్త ప్రభుత్వం వచ్చిన ఇరవై మూడు రోజుల్లోనే ఏదో అయిపోయినట్లు జగన్ గగ్గోలు పెడుతున్నారని పల్లా శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్నటువంటి నేర చరిత్రని మరొకసారి నిరూపించుకుంటూ ఒక నేరస్తుడిని వెళ్ళి పరామర్శించడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో హామీలతోనే గెలిచారు, మోసపూరితంగా వీళ్ళు మాట్లాడి గెలిచారని చెప్పేసి. అందుకే ఈరోజు ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, గమనించారు, కనుకనే మీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా సరే మీరు ఈ ఇరవై మూడు రోజుల్లోనే ఈ ఒక పద్ధతి కూడా లేకుండా మాట్లాడడం నిజంగా దురదృష్టకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సిబిసిఎన్సి క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించినటువంటి భూముల్లో ఇప్పటికే కన్స్ట్రక్షన్ ఆపడం జరిగింది. దస్పల్లా భూములకు సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఏదైతే మేము ఆ రోజు ఈ ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేసామో అవన్నీ కూడా దానికి కట్టుబడి ఉంటాం. ఆ ల్యాండ్స్ అన్ని కూడా పరిరక్షిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.